వేదంలా ఘోషించే గోదావరి, అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి. ఈ పాటకు తగ్గట్టుగానే ఈ గోదావరి నదిని చూస్తే మనసు ఎంతో పులకరించిపోతుందండి. ముఖ్యంగా రాజమండ్రి పుష్కర్ ఘాట్ నుండి చూసేటువంటి వీక్షణం ఎంత అద్భుతంగా ఉంటుందంటే మాటల్లో వర్ణించలేమండి. ఎంతసేపు చూసినా కూడా అక్కడ తనివి తీరదు, అసలు అక్కడి నుంచి కదలబుద్ధి కాదు. మొన్న ఒకరోజు నేను సరదాగా చాలా కాలంగా కోరికగా ఉన్నటువంటి గోదావరి పడవ ప్రయాణం ఒకసారి చేయాలనిపించి వెళ్ళానండి. నా చిన్నప్పటి నుంచి కూడా ఈ బ్రిడ్జి పై నుండి రైల్లోనో బస్సులోనో వెళ్ళటమే తప్ప ఇప్పుడు కూడా పడవ ప్రయాణం చేయలేదండి. ఆ కోరిక ఈరోజు నెరవేరింది.
గోదావరి తీర ప్రాంతంలో రాజమండ్రిలో ఈ బ్రిడ్జి మీద దగ్గర పడవ ప్రయాణం చాలా గొప్పగా ఉంటుంది. చక్కగా ఒక 70 రూపాయలతో అద్భుతంగా గోదావరి నదిలో ప్రయాణం చేయొచ్చు. అలా బ్రిడ్జి వరకు వెళ్ళి మళ్ళీ తీసుకొస్తారు. అదే స్పీడ్ బోట్ అయితే మాత్రం మీరు 500 రూపాయలు, ఇద్దరు ఎక్కినా ముగ్గురు ఎక్కినా కూడా 500 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఈ గోదావరి నదీ పరివాహకంలో ఈ బోటు ప్రయాణం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అయితే సరదాగా ఒకసారైనా ఈ అనుభూతిని పొందండి. నీటిలో ప్రయాణం చేయాలని చాలామందికి ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక దీంట్లో సరదాగా ఒకసారి డ్రైవ్కి వెళ్ళి రండి, మంచి అనుభూతిని పొందుతారు. ఇలా నాటు పడవలు ఇక్కడ భలే కనువిందు చేస్తూ ఉంటాయి. ఇక్కడ చేపలు పట్టే వాళ్ళు, జాలర్లు, మత్స్యకారులు వీళ్ళంతా కూడా వెళుతూ ఉంటారు. ఇది కూడా చాలా గొప్ప అందంగా ఉంటుంది. చూడండి లొకేషన్ ఎంత అందంగా ఉందో. చక్కటి వెలుగు మధ్యనటువంటి ఈ బోటు ప్రయాణం. అలాగే ఇది బ్రిడ్జ్ వరకు తీసుకెళ్తారు సరదాగా. ఒక ట్రిప్ అయితే మాత్రం చాలా చాలా సూపర్ డూపర్ అన్నమాట. మేము ఎక్కేటప్పటికి పెట్రోల్ అయిపోయింది. ఇప్పుడు పెట్రోల్ ఫిల్ చేస్తున్నాడు. ఫిల్ చేశాక మధ్యలో పెట్రోల్ అయిపోతే ఏం చేస్తావా?
నా చిన్నతనం నుండి కూడా ఈ గోదావరి బ్రిడ్జి పై నుండి రైల్లోనో కారులోనో బస్సులోనో వెళ్ళటమే తప్ప ఏ రోజును కూడా నేను నదిలో దిగలేదండి. పుష్కర స్నానాలు ఆచరించడమే తప్ప ఏ రోజు కూడా పడవ ప్రయాణం చేయలేదు. ఎప్పుడైనా నాకు ఆ గోదావరి బ్రిడ్జి దగ్గరికి వెళ్ళాలని, ఆ పాత బ్రిడ్జి దగ్గరికి వెళ్ళాలని కోరికగా ఉండేది. ఆ కోరిక నేటితో నెరవేరింది. ఈ ప్రయాణం అయితే మాత్రం చాలా చాలా సూపర్ డూపర్ అండి, నెక్స్ట్ లెవెల్ అనమాట. మీరు ఎవరైనా కనుక ఇటు గోదావరి వైపు, రాజమండ్రి వైపు వస్తే కనుక ఖచ్చితంగా ఒకసారి ట్రయల్ చేసి చూడండి, మంచి అనుభూతిని పొందుతారన్నమాట. చాలా తక్కువ ఖర్చుతో సరదాగా సాగేటువంటి ఈ గోదావరి పడవ ప్రయాణం ఎంత అద్భుతంగా ఉంటుందంటే మాటల్లో వర్ణించలేమండి. సరదాగా అక్కడ పాత బ్రిడ్జి దగ్గర తీసుకెళ్తాడు, సరదాగా ఫోటోలు తీసుకోవచ్చు. అక్కడ వ్యూ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే రాజమండ్రిలో ఉండేది అఖండ గోదావరి నది. పుట్టిన తర్వాత అంత పెద్ద ప్రవాహం, అంత పెద్ద వెడల్పు ఉండేది ఒక్క రాజమండ్రి గోదావరి మాత్రమే. అందుకనే దీన్ని అఖండ గోదావరి అంటారు. ఇక్కడి నుంచి పాయలుగా విడిపోయి మొత్తం గోదావరి జిల్లాలను సస్యశ్యామలం చేసి రైతులకు నీరును అందించేటువంటి గొప్ప నది, దేశంలోకెల్లా అతి గొప్ప నదిగా పేరొందినటువంటి గోదావరి నదిలో ప్రయాణం అంటే మాటలకు అందనటువంటిది అండి. చూడండి, ఈ రెండు బ్రిడ్జిల మధ్య నడిచే ఈ ప్రయాణం ఎంత అద్భుతంగా ఉందో మీరు చూడండి.
మనం రాజమండ్రి గోదావరి నది మధ్యన ఉన్నాము, నడి సంద్రంలో ఉన్నమాట. వెనకాల ఉన్నది వేవలాక్ బ్రిడ్జ్, అది బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జ్. అది అంటే రెండు బ్రిడ్జిల నడుమ ఉన్నమాట. ఈ పక్క చూస్తే ఇది కొత్త బ్రిడ్జ్, ఈ పక్కన చూస్తే ఓల్డ్ బ్రిడ్జ్ అన్నమాట. దీని మీద ఇప్పుడు ప్రస్తుతం అయితే రాకపోకలు అయితే ఏమీ లేవు, క్లోజ్ చేశారు. అలాగే అటువైపు వెళ్తే కనుక అటు చూస్తే అక్కడ రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ ఉన్నది చూడండి ఆ చివరన. అంటే మొత్తం మూడు బ్రిడ్జ్లు మనకి వరుసగా ఉన్నాయి. ఇది కొత్త వంతెన, కొత్త బ్రిడ్జ్, ఇది ఓల్డ్ బ్రిడ్జ్, అది రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్. మీరు జస్ట్ ఒక 500 రూపీస్ అయితే 2 to 3 members ఎలా చేస్తారు. పర్యాటక శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ బోటు ప్రయాణం చాలా అద్భుతంగా ఉంటుంది. పుష్కరాలప్పుడే కాదు, మిగిలిన రోజుల్లో కూడా ఇక్కడ బోటు అందుబాటులో ఉంటుంది. లేదు మీరు విడిగా వెళ్ళటం మీకు ఇబ్బంది అనుకుంటే కనుక మామూలు అందరికీ కలిపి ఒక బోట్ ఉంటుంది. అది 70 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అది కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఏదైనా కూడా గోదావరి పరివాహకంలో మన బోట్ జర్నీ గొప్ప అనుభూతి, చాలా మధురాయనమైనటువంటి అనుభూతి. చూడండి, ఆ పక్కన చూస్తుంటే కనుక జాలర్లు ఈ చేపల వేట కోసం గోదావరి నది పరివాహకంలో తిరుగుతూ ఉంటారు. అటు చూస్తే పర్యాటకులు, ఇటు చూస్తే ఈ బోట్స్ అన్నమాట. చాలా సూపర్ డూపర్గా మేము ఎంజాయ్ చేసాం. వెళ్దాం సార్. రైట్, లైఫ్ సూట్ అయితే కంపల్సరీ, ఎందుకంటే మన ప్రొటెక్షన్ కోసమే కాబట్టి కంపల్సరీగా వేసుకోవాల్సింది ఎవరైనా సరే. సో లైఫ్ సూట్ వేసుకుంటే అద్భుతంగా ఎంజాయ్ చేయొచ్చు.
గోదావరి పర్యాటక శాఖలో టూరిజంలో తీసుకెళ్లిన స్పీడ్ బోట్ డ్రైవర్ అండి. నేను 23 సంవత్సరాల నుంచి ప్రయాణం చేస్తున్నాను. ఈ బోట్లో టూరిజంలో 23 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. టూరిస్టులు వచ్చిన వెంటనే లైఫ్ జాకెట్ వేసి ఫస్ట్ మస్ట్ అండ్ షుడ్గా లైఫ్ జాకెట్లు వేసిన తర్వాత బోటు తీస్తాము. మన ప్రయాణం చేసినట్టు తీసుకొచ్చి ఈ రెండు బ్రిడ్జీలు చూపించి మళ్ళీ రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జి చూపించి రిటర్న్ ప్రయాణం తీసుకెళ్తాం సార్. నా పేరు ఓలేటి కామేశ్వరరావు సార్, బోట్ డ్రైవర్గా పనిచేస్తున్నాను సార్. నాది కాట్రేనికోట మండలం బలుసుతిప్ప సార్. నేను చిన్న పల్లెటూరు నుంచి వచ్చి ఇక్కడ రాజమండ్రిలో పిల్లల్ని చదివించుకుందాం అన్న ఉద్దేశంతో వచ్చి పిల్లల్ని ముగ్గురిని కూడా ఇంజనీరింగ్ చదివించేసిన తర్వాత ఈ ముగ్గురు కూడా సెటిల్ అయ్యారు. ఇద్దరికి జాబ్లు వచ్చేసినాయి. తర్వాత నేను ఇదే పనిలో నిమగ్నమై ఉన్నానండి. ఇంకా నాకు 3 సంవత్సరాల సర్వీస్ ఉంది సార్.
గోదావరి నదీ ప్రవాహంలో సాగేటువంటి ఈ రెండు బ్రిడ్జిల మధ్య సాగేటువంటి ప్రయాణం అయితే మాత్రం మంచి దివ్య అనుభూతిని కలుగుతుందండి. ఏదో మ్యాజిక్ లాగా అనిపిస్తుంది. స్పీడ్గా గోదావరి ప్రవాహంలో దూసుకుపోయే పడవ ప్రయాణం ఒక గొప్ప అనుభూతి.
చూడండి, ఈ రెండు పిల్లర్స్ మధ్యనటువంటి స్ట్రైట్ పిల్లర్స్ ఒకే రకంగా ఉన్నాయన్నమాట. గ్యాప్, స్పాన్ అన్నీ కూడా పక్కాగా ఉన్నాయి. చాలా మీ ఏషియాలోనే one of the best bridge అన్నమాట. రాజమండ్రిలో ఉన్నది రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ అనేది one of the best bridge. అక్కడ కనబడుతుంది మీకు, దూరంగా కనబడుతుంది చూడండి. రీసెంట్గా ఫ్లోటింగ్ రెస్టారెంట్ ఒకటి పెట్టారన్నమాట. దాని మీద కూడా సరదాగా ఓలలాడుతూ మనం ఆస్వాదిస్తూ తింటూ ఉంటే అది కూడా మంచి అనుభూతి. అయితే టైం లేదు కాబట్టి నేను అక్కడికి వెళ్ళలేదు. సో అది కూడా చాలా బాగుంటుందని చెప్పేసి మన ఆపరేటర్ చెప్తున్నారు. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను నేను. ప్రస్తుతానికైతే మాత్రం ఇప్పుడు మన రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ కిందన ఉన్నమాట అండి. చూసారా, గోదావరి నదిని ఎంత చూసినా కూడా తనివి తీరదండి, అంత అద్భుతంగా ఉంటుంది. ఈ నది గురించి ఎంత చెప్పినా తక్కువే. నాసిక్లో పుట్టినటువంటి గోదావరి అఖండ గోదావరిగా అయ్యేది ఈ ప్రాంతంలోనే. చూడండి ఇక్కడ ఎంత వెడల్పుగా ఉందో చూడండి. ఇదంతా ఇలా వెళ్ళి అంతర్వేదిలో అన్నా చెల్లెల గట్టుల్లో సముద్రంలో కలిసిపోతుంది అన్నమాట. ఇది మొత్తం దాదాపుగా చాలా కిలోమీటర్లు ప్రయాణించి, అంటే గోదావరి నది ఇంత వెడల్పు అయితే ఎక్కడ ఉండదండి. దాదాపుగా మీకు తెలంగాణలో 9 జిల్లాల్లో ప్రవహిస్తుంది. ప్రవహించి ఉభయ గోదావరి జిల్లాలని సస్యశ్యామలం చేసి, అంటే కాటన్ మహాశయుడు పుణ్యం అంటూ సస్యశ్యామలం చేసి ఇక్కడ పంటల్ని సుభిష్టం చేసి ఇక్కడ గొప్ప గోదావరి తల్లి ఇక్కడ ఆరాధ్య దైవంగా నిలబడింది. కాటన్ మహాశయుడు మానవుల్లో పుట్టినటువంటి మహనీయుడు. చూడండి, ఈ బ్రిడ్జ్ పక్కన నుండి వెళ్తున్నటువంటి అనుభూతి చాలా చాలా గొప్పగా ఉందండి. సో నేను ఎప్పుడైతే ట్రైన్లోనే వెళ్తాం, ట్రైన్లోంచి చిన్నప్పుడు కాయిన్స్ వేయటం తప్ప నేను ఎప్పుడైతే గోదావరి నది మధ్యలో వెళ్ళటం అనేది ఇదే ఫస్ట్ టైం అన్నమాట అండి. సో మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకోసారి రావాలి అని మళ్ళీ మళ్ళీ ఇక్కడ తిరగాలని అనిపిస్తుంది. ఖచ్చితంగా మరోసారి ప్రయత్నం చేస్తాను.
ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మిమ్మల్ని ఎంతగానో అలరించిందని భావిస్తున్నాను. మీరు కనుక నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.